మార్కు 8వ అధ్యాయం. ఆ రోజుల్లో చాలా పెద్ద జనసమూహం గుమికూడారు. వారి దగ్గర తినడానికి ఏమీ లేకపోవడం చేత యేసు తన శిష్యులను దగ్గరకు పిలిచి వారితో ఇలా అన్నాడు.
ఈ జనసమూహం మీద నాకు జాలి వేస్తున్నది. ఎందుకంటే తినడానికి వీరి దగ్గర ఏమీ లేదు. 3 రోజులు నా దగ్గరే ఉన్నారు గదా. ఒకవేళ నేను వారిని ఆకలితోనే వారి ఇండ్లకు పంపివేస్తే దారిలో శోషపోతారు. కొందరు చాలా దూరం నుంచి వచ్చారు.
అందుకు ఆయన శిష్యులు
ఈ నిర్జన ప్రాంతంలో వీరు తృప్తిగా తినేలా ఎవరు రొట్టెలు పెట్టగలరు?
అని జవాబిచ్చారు.
మీ దగ్గర ఎన్ని రొట్టెలున్నాయి
అని ఆయన వారిని అడిగాడు. వారు
7.
అన్నారు. జనసమూహం నేల మీద కూర్చోవాలని ఆయన ఆదేశించాడు. అప్పుడా 7 రొట్టెలు చేతపట్టుకుని దేవునికి కృతజ్ఞత అర్పించాడు. వాటిని విరిచి జనానికి వడ్డించాలని తన శిష్యులకు అందించాడు. వారు జనసమూహానికి వడ్డించారు. వారి దగ్గర కొన్ని చిన్న చేపలు కూడా ఉన్నాయి. ఆయన వాటిని దీవించి ఇవి కూడా జనానికి వడ్డించాలని ఆదేశించాడు. జనం తృప్తిగా తిన్నారు. తరువాత మిగిలిన ముక్కలను ఎత్తితే 7 గంపలు నిండాయి. తిన్నవారు సుమారు 4000 మంది. ఆయన వారిని పంపివేసి వెంటనే తన శిష్యులతో పాటు పడవ ఎక్కి దల్మానుతా ప్రాంతానికి వెళ్ళాడు. పరిసయ్యులు వచ్చి ఆయనను పరీక్షించాలనే ఉద్దేశంతో పరలోకం నుంచి సూచన కోసం అద్భుతం ఒకటి చూపించమని కోరుతూ ఆయనతో తర్కించసాగారు. దానికి ఆయన అంతరాత్మలో దీర్ఘంగా నిట్టూర్చి
ఈ తరం వారు సూచన కోసం అద్భుతం ఎందుకు కోరుతున్నారు? మీతో ఖచ్చితంగా అంటున్నాను, ఈ తరం వారికి ఏ సూచన ఇవ్వబడదు
అన్నాడు. ఆయన వారిని విడిచి మళ్లీ పడవ ఎక్కి అవతలి ఒడ్డుకు వెళ్ళాడు. శిష్యులు తమతో రొట్టెలు తెచ్చుకోవడం మరచిపోయారు. వారి దగ్గర పడవలో ఒకే రొట్టె తప్ప మరెక్కువ ఏమీ లేదు. ఆయన వారిని హెచ్చరిస్తూ
మీరు శ్రద్ధ కలిగి ఉండండి. పరిసయ్యులకు హేరోదు రాజుకు సంబంధించిన పొంగజేసే పదార్థం గురించి జాగ్రత్తగా ఉండండి
అన్నాడు. వారు ఒకరితో ఒకరు చర్చించుకుంటూ
మన దగ్గర రొట్టెలు లేవు గనుక ఇలా అన్నాడు.
అని చెప్పుకున్నారు. అది తెలుసుకుని యేసు వారితో అన్నాడు.
మీ దగ్గర రొట్టెలు లేవని ఎందుకు చర్చించుకుంటున్నారు? మీరింకా తెలుసుకోలేదా? గ్రహించలేదా? మీకింకా గుండె బండబారిపోయిందా? కళ్ళుండి కూడా చూడరా?
చెవులుండి కూడా వినరా? మీకు జ్ఞాపకం లేదా? ఆ 5,000 మందికి నేను ఆ 5 రొట్టెలు విరిచి పంచిన సమయంలో మిగిలిన ముక్కలను ఎన్ని గంపల నిండా ఎత్తారు?
వారాయనతో
12
అన్నారు.
నేను 4,000 మందికి 7 రొట్టెలు విరిచినప్పుడు మిగిలిన ముక్కలను ఎన్ని గంపల నిండా ఎత్తారు?
అన్నాడు. వారాయనతో
7.
అన్నారు. ఆయన వారితో
మీకు అర్థం కాకపోవడం ఎలాగూ?
అన్నాడు. ఆయన బెత్సయిదా చేరుకున్నప్పుడు కొందరు ఒక గుడ్డివాణ్ణి ఆయన దగ్గరకు తీసుకువచ్చి అతని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొన్నారు. ఆయన గుడ్డివాణ్ణి చెయ్యి పట్టుకుని ఊరి బయటికి తీసుకువెళ్ళాడు. అతడి కళ్ల మీద ఉమ్మవేసి అతడి మీద చేతులుంచి,
నీకేమైనా కనిపిస్తున్నదా?
అని అతన్ని అడిగాడు. అతడి పైకి చూస్తూ,
మనుషులు నడవటం నాకు కనిపిస్తున్నది, వారు చెట్లలాగా ఉన్నారు.
అన్నాడు. మరోసారి ఆయన అతడి కండ్ల మీద చేతులుంచి పైకి చూడమన్నాడు. అప్పుడు అతడు పూర్తిగా నయమయ్యాడు. అందరూ తేటగా అతనికి కనిపించారు. అతణ్ణి అతని ఇంటికి పంపిస్తూ ఆయన
ఊరిలోకి వెళ్లకు, ఈ సంగతి ఊరిలో ఎవరికీ చెప్పకు.
అన్నాడు. యేసు ఆయన శిష్యులు కలిసి సిజరియా ఫిలిప్పీలో ఉన్న గ్రామాలకు బయలుదేరారు. దారిలో ఆయన తన శిష్యులను ఇలా ప్రశ్నించాడు.
నేనెవరినని మనుషులు చెప్పుకుంటున్నారు?
వారు
బాప్తిసమిచ్చే యోహానంటారు కొందరు, ఏలియావని అంటారు మరికొందరు, మరికొందరేమో ప్రవక్తల్లో ఒకరివంటారు.
అన్నారు
అయితే నేనెవరినని మీరు చెప్పుకుంటున్నారు?
అని ఆయన వారిని అడిగాడు.
నీవు అభిషక్తుడవే.
అని పేతురు ఆయనకు సమాధానం చెప్పాడు. అప్పుడు ఆయన తనను గురించి ఎవరికీ చెప్పకూడదని వారిని హెచ్చరించాడు. అప్పుడు ఆయన వారికి ఈ సంగతులు నేర్పడం ఆరంభించాడు. మానవపుత్రుడు అనేక బాధలు అనుభవించి పెద్దల, ప్రధాన యాజకుల, ధర్మశాస్త్ర పండితుల నిరాకరణకు గురి అయ్యి చంపబడి 3 రోజుల తరువాత మళ్లీ సజీవంగా లేవడం తప్పనిసరి అని ఈ విషయం తేటతెల్లంగా చెప్పాడు. అయితే పేతురు ఆయనను ఒక్కణ్ణే తీసుకువెళ్లి మందలించసాగాడు. అందుకు యేసు మళ్ళుకొని తన శిష్యులను చూచి పేతురును మందలిస్తూ,
సైతాను, నా వెనుకకు పో. మనుషుల సంగతుల మీదే గాని దేవుని సంగతుల మీద నీ మనసు ఉండడం లేదు.
అప్పుడు ఆయన తన శిష్యులను జనసమూహాన్ని దగ్గరకు పిలిచి వారితో అన్నాడు.
ఎవరైనా సరే నా వెంట రావాలనుకుంటే తనను తిరస్కరించుకొని తన శిలువ ఎత్తుకొని నన్ను అనుసరించాలి. తమ కోసం ప్రాణాన్ని దక్కించుకోవాలి అనుకునేవారు దానిని పోగొట్టుకుంటారు. కాని నా కోసం, శుభవార్త కోసం తమ ప్రాణాన్ని పోగొట్టుకునేవారు దానిని దక్కించుకుంటారు. ఒక మనిషి ప్రపంచమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఆ వ్యక్తికి లాభమేమిటి? మనిషి తన ప్రాణానికి బదులు ఏమిస్తాడు? వ్యభిచార సంబంధమైన ఈ పాపిష్టితరంలో ఎవరైనా సరే నన్ను గురించి గాని నా మాటల గురించి గాని సిగ్గుపడుతూ ఉంటే, మానవపుత్రుడు కూడా తన తండ్రి మహిమతోనూ పవిత్ర దేవదూతలతోనూ వచ్చేటప్పుడు ఆ వ్యక్తిని గురించి సిగ్గుపడతాడు.